అంతరిక్ష రంగంలో భారత్ ముందంజ ఏ విధంగా జరిగిందంటే, పంతొమ్మిది వందల యాభై ఏడు అక్టోబర్ నాలుగున స్పుత్నిక్ వన్ అనే తొలి మానవ నిర్మిత ఉపగ్రహ ప్రారంభించి అంతరిక్ష అన్వేషణకు శ్రీకారం చుట్టింది భారతదేశం. పంతొమ్మిది వందల యాభై ఏడు అక్టోబర్ నాలుగున స్పుత్నిక్ వన్ అనే తొలి మానవ నిర్మిత ఉపగ్రహాన్ని ప్రారంభించింది. పంతొమ్మిది వందల అరవై ఏడు అక్టోబర్ పదిన చంద్రునితో సహా ఇతర ఖగోళ ప్రాంతాల అన్వేషణ వివిధ దేశాల కార్యకలాపాల నిబంధనలపై సంతకాలు చేసిందన్నమాట భారతదేశం. అక్టోబర్ నాలుగు అక్టోబర్ పది తేదీన ప్రపంచ అంతరిక్ష చరిత్రలో చారిత్రాత్మక సంఘటన గుర్తుగా పంతొమ్మిది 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 వందల తొంభై తొమ్మిది డిసెంబర్ ఆరున ఐక్యరాజ్యసమితి సర్వసమావేశంలో రెండు రోజుల మధ్య ఉన్న వారాన్ని అంతరిక్ష వారంగా ప్రకటించారు. ఇది ప్రపంచంలో అతిపెద్ద వార్షిక అంతరిక్ష కార్యక్రమంగా విక్రమ్ అన్నమాట. విక్రమ్ సారాభాయిని భారత అంతరిక్ష పరిశోధన వ్యవస్థకు పితామహుడిగా అభివర్ణించారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో రష్యా మొట్టమొదటి శాటిలైట్ అయిన స్పుత్నిక్ను ప్రయోగించినప్పుడు శాటిలైట్ ఆవశ్యకతను అప్పటి ప్రధాన మంత్రి అయిన నెహ్రూకు వివరించి పంతొమ్మిది వందల అరవై రెండు భారత అణుశ అణుశక్తి పితా వ్యవస్థ పితామహుడైన హోమీబాబా పర్యటనలో Indian National Committee for Space రీసెర్చ్ని ఏర్పరిచాడు. కేరళలోని త్రివేంద్రం వద్ద Thumba Equatorial rocket launching station నెలకొల్పి అమెరికా, రష్యా నుంచి దిగుమతి చేసుకున్న రాకెట్లను ప్రయోగిస్తూ ఉపరితలాన్ని అధ్యయనం చేయడం మొదలుపెట్టారు. అనతి కాలంలోనే భారతదేశం స్వయందేశీయంగా పూర్తిగా రాకెట్ను తయారు చేసి ఉపరితల అధ్యయనం పురోగతి సాధించి ఉపగ్రహాన్ని తయారు చేయడమే కాకుండా వాటిని ప్రయోగించే సామర్థ్యాన్ని కలిగి ఉండాలనే ఆవశ్యకతను గుర్తించిన సారాభాయి ఉపగ్రహ వాహక నౌక రూపకల్పన మొదలుపెట్టారు. అలా తయారైన శాటిలైట్ లాంచ్ వెహికల్ ఇస్రో తయారు చేసిన తొలి పూర్తిస్థాయి ఉపగ్రహాన్ని అయిన భారత గణిత ఖగోళ శాస్త్రవేత్త ఆర్యభట్ట పేరు పెట్టారన్నమాట. భారతదేశ మొట్టమొదటి ఉపగ్రహ ఆర్యభట్టను పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఏప్రిల్ పంతొమ్మిదిన అప్పటి సోవియట్ యూనియన్ నుండి విజయవంతంగా ప్రయోగించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఏప్రిల్ ప పంతొమ్మిదిన సోవియట్ యూనియన్ నుంచి ఆర్యభట్టను ప్రయోగించారన్నమాట. ఇన్సాట్ లేదా భారత జాతీయ ఉపగ్రహ వ్యవస్థ అనేది సమాచార, వాతావరణ ప్రసారాలు మొదలైన బహుళ ప్రయోజనాల కోసం ఇస్రో తయారు చేసిన ఉపగ్రహ శ్రేణి. పంతొమ్మిది వందల ఎనభై మూడులో మొదలైన ఇన్సాట్ ఆసియా పసిఫిక్ దేశాల్లో అతిపెద్ద అతిపెద్ద ఉపగ్రహ వ్యవస్థ. ప్రస్తుతం నూట తొంభై తొమ్మిది ట్రాన్స్పాండర్లతో భారతదేశంలో దాదాపు అన్ని టెలివిజన్, రేడియో మాధ్యమంగా ఉన్న ఉపగ్రహాలను కర్ణాటకలోని హసన్, భోపాల్ నుండి అనుక్షణం పర్యవేక్షిస్తుంది. నూట తొంభై తొమ్మిది ట్రాన్స్పాండర్లతోటి భారత్ ఇన్సాట్ను రూపొందించింది అనమాట. ఇది కర్ణాటక హసన్ నుంచి, భోపాల్ నుంచి అనుక్షణం పర్యవేక్షిస్తుంటారు. తర్వాత అంతరిక్ష పరిశోధనలు మన దేశం ఎంతో ముందంజగా ఉందని కొనియాడారు. అంతరిక్ష ప్రయోగాల కోసం కోట్ల రూపాయలు ఖర్చు పెడతానని ప్రశ్నించిన వారికి మనం మంగళయాన్ని కేవలం వెయ్యి కోట్లతోటే మనం ఇస్రో చేసాం, విజయం సాధించాం అనమాట. వెయ్యి కోట్లతోటే.
ప్రపంచ దేశాలు చేయలేని సాహసం ఇస్రో చేపట్టిందని ఈ సందర్భంగా గుర్తు చేశారు. మంగళయాన్ సక్సెస్తో భారత్ ప్రపంచ దేశాల సరసన చేరిందని కూడా వెల్లడించారు. అంతరిక్ష రంగంలో అధునాతన సామర్థ్యాలు కలిగి ఉన్న కొన్ని దేశాలు భారత్ ఒకటి. భారత్ ప్రత్యేక ప్రయోగ ప్రయోగ కేంద్ర కేంద్రాలు ఉన్నాయి. కేరళలో తిరువనంతపురం సమీపాన భూ అయస్కాంత రేఖకు దగ్గరలో ఉన్న తుంబాలో పంతొమ్మిది వందల అరవై రెండులో మొట్టమొదటి రాకెట్ ప్రయోగ కేంద్రాన్ని నిర్మించారు. అప్పటి శాస్త్రవేత్తలు అబ్దుల్ కలాం ఒకరు. మొదట కేవలం రాకెట్ల ప్రయోగ కేంద్రంగా ఉన్న తుంబా నెమ్మదిగా రాకెట్లకు అవసరమైన ప్రొఫైలర్లను, ఇంజిన్లను తయారు చేసి అమర్చగలిగే పూర్తిస్థాయి రాకెట్ నిర్మాణ కేంద్రంగా తయారైంది. భారతదేశం ఉపగ్రహ ప్రయోగానికి అత్యంత అనువైన ప్రదేశమైన శ్రీహరికోట నెల్లూరు జిల్లాలోని సూళ్లూరుపేట దగ్గర ఉంది. ఈ అంతరిక్ష కేంద్రం పేరు సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రంగా, దీన్ని షాన్గా షార్గా అని కూడా పిలుస్తారు. ఇది భారతదేశంలో ఉపగ్రహ ప్రయోగ కేంద్రం. ఇక్కడ నుండి ఎన్నో పిఎస్ఎల్వి, జిఎస్ఎల్వి ఉపగ్రహాలను విజయవంతంగా ప్రయోగించారు. ప్రస్తుతం ఇక్కడ రెండు లాంచ్ ప్యాడ్లు ఉన్నాయి. ఈ రెండింటి వల్ల ప్రతి ఏడాది ఆరు శాటిలైట్ ప్రయోగించే వీలుంది. బలేశ్వర్ ఒడిశాలో ఉంది. శ్రీహరికోటలో ఉన్నట్లు ఇక్కడ శాటిలైట్ ప్రయోగానికి సౌకర్యం లేకుండా దీన్ని ప్రధానంగా క్షిపణులు ఉపయోగించుకు ఉపయోగిస్తారు. రెండు వేల ఐదులో రెండవ లాంచ్ ప్యాడ్ ఆపరేషను, రెండు వేల ఎనిమిదిలో చంద్రయాన్, రెండు వేల పద్నాలుగులో మంగళయాన్, రెండు వేల పదహారులో పునర్వినియోగ లాంచ్ వాహన తొలి పరీక్ష, రెండు వేల పదహారులో ఒకే రాకెట్తో ఇరవై ఉపగ్రహాలు ప్రయోగించడం అప్పటి ఇది ఇస్రో రికార్డు అనమాట. రెండు వేల పదిహేడులోని ఒకే రాకెట్తో నూట నాలుగు ఉపగ్రహాలను ఇది ప్రపంచ రికార్డు చేసింది. రెండు వేల పదిహేడులో జిఎస్ఎల్వి మార్క్ త్రీ ప్రయోగము దేశీయంగా అభివృద్ధి చేసిన అత్యంత శక్తివంతమైన క్రయోజనిక్ ఇంజిన్ విజయవంతమైంది. ప్రసిద్ధమైన ఇస్రో సంస్థ దేశాభివృద్ధి లక్ష్యంగా అంతరిక్ష విజ్ఞానాన్ని అభివృద్ధి చేసే ఉద్దేశంతో ఏర్పాటై ప్రపంచంలో ప్ర అంతరిక్ష రంగంలో ఒకటిగా పేరొందిందన్నమాట. బెంగళూరు కేంద్రంగా ఏర్పడిన ఇస్రో దేశంలోని వివిధ ప్రదేశాల్లో పరిశోధన, అభివృద్ధి సౌకర్యాలు కలిగి ఉంది. ఇస్రో భారత ప్ర ప్రభుత్వ అంతరిక్ష శాఖ అనుబంధంగా ఉందన్నమాట. అంతరిక్ష శాఖ ప్రధానమంత్రి రక్షణ అంతరిక్ష కమిషన్ ఆధీనంలో ఉంటుంది. ఇస్రో కింద విభాగాలను, సంస్థలను నిర్వహిస్తుంది. అంతరిక్ష కార్యకలాపాల ప్రైవేట్ రంగాల భాగస్వామ్యాన్ని మరింత పెంచే లక్ష్యంగా ప్రధానమంత్రి అధ్యక్షతన సమావేశంలో కేంద్ర కేబినెట్ అంతరిక్ష రంగంలో చాలా కీలకమైన సంస్కరణలకు ఆమోదం తెలిపింది. భారత అంతరిక్ష రంగంలో ప్రైవేట్ భాగస్వామ్యం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయని, ఈ నిర్ణయంతో మన అంతరిక్ష విజ్ఞానం దేశాభివృద్ధికి ఉపయోగించుకోవచ్చని మనం చెప్పుకుంటున్నారు అనమాట. అంతరిక్షంలో భారత్ ముందంజలో ఉంది. నూట నాలుగు ఉపగ్రహాలను ఒకేసారి మనం ప్రయోగించాం అన్నమాట. అలాగే చంద్రయాన్, మంగళయాన్, గగనయాన్ కూడా మనం చేస్తున్నాం. అది భారతదేశ అంతరిక్షం గురించి కొంతవరకు సమాచారం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.